ఉమ్మడి adilabad కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న అకాల వర్షం రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. భారీ ఈదురుగాలులు వీయడంతో పదుల సంఖ్యలో కరెంట్ పోల్స్ నేలకూలాయి. ఉరుములు మెరుపులతో కురుస్తున్న వడగళ్ల వానకు వేల ఎకరాల్లో పంట నష్టాలు వాటిల్లాయి. ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారు. లక్షల్లో డబ్బులు అప్పు చేసి సాగు చేస్తున్న రైతులు ఈ అకాల వర్షంతో పంట చేతికందక కన్నీరు మున్నీరవుతున్నారు. తమకు రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారం చెల్లించి తమను ఆదుకోవాలని వేడుకుంటున్నారు. గత ఏడాది కూడా ఇలాగే అకాల వర్షంతో పంటలు నష్టపోయామని, ఇప్పటి వరకు పరిహారం అందలేదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన ఫసల్ బీమాను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని కోరుతున్నారు.
నిన్నటి వానకు సుమారు ఐదు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాల పంట నష్టం జరిగింది. మరి రైతులు ఏసంగి పంటలో నీళ్లు చాలక నిన్నటిదాకా ఇబ్బందికర వాతావరణం ఉండే, పైప్ లైన్లతోటి నీళ్లు కొనుక్కొని, ట్యాంకర్లు కొనుక్కొని నీళ్లు పట్టే పరిస్థితి ఉండే. మరి అట్లా ఉన్నదానికి ప్రకృతి కూడా రైతన్న మీదనే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుగా ప్రకృతి కూడా వాళ్ళను కోపం చేసి మరి నిన్నటి రోజున ఏదైతే వడగళ్ళ వానకు ఐదు వందల ఎకరాలు నష్టపోయినరు బదనకల్ గ్రామంలో. మరి రైతులు ఎకరానికి ఇరవై ఐదు వేల సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై వేల లాగోడు పెట్టి దీనికోసం పంట కోసం ఎదురు చూస్తున్నారు. మరి పొట్ట దశలో ఉన్నది, పొట్ట దశలో ఉన్నది చేతికి రాకుండా పోయింది నిన్నటి రోజున. మరి ప్రకృతి కన్నెర చేసినా కానీ పాలకులు ఏం చేస్తున్నారని ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము.
జిల్లా మంచిర్యాల దండేపల్లి మండలం, మా గ్రామం లింగాపూరు. ఈ ఎనిమిది ఎకరాల మొక్కజొన్న ఈ మొత్తం నేలమట్టం అయిపోయింది అకల వర్షాలతోని. ఇది మొత్తం దీనికి దగ్గర దగ్గర వ్యవసాయ పెట్టుబడి రెండున్నర లక్షలు అయిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చే ఆదాయం ఐదు లక్షలు. ఇప్పుడు మొత్తం నేలపాలు ఒరిగింది. ఇండ్లకెళ్ళి ఫీజు గడ్డ ఏమీ కాలేదు, మొత్తం నేలమట్టం అయిపోయింది. మాకు గవర్నమెంట్ ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. జిల్లా మంచిర్యాల దండేపల్లి మండలం, మా గ్రామం లింగాపూరు. ఈ ఎనిమిది ఎకరాల మొక్కజొన్న ఈ మొత్తం నేలమట్టం అయిపోయింది అకల వర్షాలతోని. ఇది మొత్తం దీనికి దగ్గర దగ్గర వ్యవసాయ పెట్టుబడి రెండున్నర లక్షలు అయిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చే ఆదాయం ఐదు లక్షలు. ఇప్పుడు మొత్తం నేలపాలు ఒరిగింది. ఇండ్లకెళ్ళి ఫీజు గడ్డ ఏమీ కాలేదు, మొత్తం నేలమట్టం అయిపోయింది. మాకు గవర్నమెంట్ ఆదుకోవాలి.